Hi sir.
Hi everyone, మాది Vijayawada one town Nareshandco. Complete food processing equipments, kitchen equipments, bakery equipments, snack and fast food equipments, cafe equipments మన దొరుకుతాయి, మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఇవాళ మనం ప్రోడక్ట్ ఎక్స్ప్లెయిన్ గురించి వచ్చేసి డబుల్ డీప్ ఫ్రైయర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. డబుల్ డీప్ ఫ్రైయర్లో మనకి 4-5 వెరైటీస్ ఆఫ్ క్వాలిటీస్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి మీకు ఇదిగోండి, ఇది బేసిక్ క్వాలిటీ అండి. ఇది డబల్ 8+8 ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 6 లీటర్స్ వస్తాయి. ఇది దీంట్లో మీకు కంప్లీట్గా ఒకటి వచ్చేసి బేసిక్గా బేసిక్ మోడల్ వస్తుంది, 6,000 రూపీస్ పడుతుంది. దాని తర్వాత పౌడర్ కోటెడ్ వస్తుంది. పౌడర్ కోటెడ్ వచ్చేసి మీకు 7,000 పడుతుంది. ఇది బేసిక్ మోడల్. దాని తర్వాత కొంచెం అప్గ్రేడెడ్ మోడల్ను కొంచెం లేటెస్ట్ టెక్నాలజీతో పాటు గ్యాస్ ప్లస్ ఎలక్ట్రికల్ అండి. ఇది గ్యాస్తో కూడా నడుగుతుంది, ప్లస్ కరెంట్తో కూడా నడుస్తుంది. ఒకవేళ ఎప్పుడైనా పవర్ కన్జంప్షన్ ఎక్కువ ఉన్నా, పవర్ లేకపోయినా మీరు గ్యాస్ మీద కూడా రన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కంప్లీట్, ఇది వచ్చేసి మనకి 10 లీటర్స్ పడుతుందండి.
కెపాసిటీ ఏంటి సార్?
10 లోపల కెపాసిటీ వచ్చి 8 లీటర్స్. ఇది లోపల కెపాసిటీ వచ్చేసి 6 litres, outer capacity 8 litres. Quality కూడా ఈ బాస్కెట్ క్వాలిటీ, ఈ బాస్కెట్ క్వాలిటీ, ఈ బాస్కెట్ క్వాలిటీ, అలానే థిక్నెస్, ఈ థిక్నెస్ కానీ, ఈ స్టీల్ థిక్నెస్ కానీ, ఫుడ్ గ్రేడ్ స్టీల్, అలానే ప్యాన్స్, జీ ప్యాన్స్ క్వాలిటీ, ఈ జీ ప్యాన్ క్వాలిటీ, ఈ జీ ప్యాన్ క్వాలిటీ కంప్లీట్గా హెవీ ఉంటుంది. అలానే లోపల వచ్చేసి బర్నర్స్ కూడా ఇండియన్ ప్రోడక్ట్ బర్నర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇది అంటే ఎక్కడైనా మీకు స్పేర్ పార్ట్స్ అవైలబుల్గా ఉంటాయి, ఇండియన్ ప్రోడక్ట్ బర్నర్స్తో ఉంటుంది. ఈ స్పేర్ పార్ట్స్ కూడా మీకు రీజనబుల్ రేట్స్లో ఉంటాయి. ఎక్కడైనా మీరు బర్నర్ కొన్నా కూడా మ్యాక్సిమం 500-600తో మీకు వర్క్ అయిపోతుంది. అలానే దీంట్లో 1 ఇయర్ వారంటీలో హోటల్ షాపీ అనే బ్రాండ్ వస్తుంది. ఇది కంప్లీట్ 1 ఇయర్ వారంటీతో వస్తుంది. హీటర్స్కి కానీ ఎలిమెంట్కి కానీ 1 ఇయర్ వారంటీతో వస్తుంది. ఇది డబుల్ డీప్ ఫ్రైయర్ 8+8 అంటాం. ఇది కంప్లీట్ రేంజ్. ఇంకా లేటెస్ట్ అప్గ్రేడెడ్ నెక్స్ట్ వీక్ వచ్చేసి మనకి ట్యాప్ సిస్టమ్ వస్తున్నాయి దీంట్లోనే. అలానే మీకు ట్యాప్ సిస్టమ్ వల్ల బెనిఫిట్ ఏంటంటే మాటి మాటికి ట్యాంక్ తీయటం ఇవన్నీ కూడా ఉండదు. కానీ దీంట్లో మీరు స్ప్రింగ్ పొటాటోస్ చేసుకోవచ్చు, ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోవచ్చు, నగెట్స్ చేసుకోవచ్చు, అన్నీ మీరు దీంట్లో ఫ్రై చేసుకోవచ్చు. ఇది 3 క్వాలిటీస్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఈ కాక వేరే క్వాలిటీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓన్లీ కమర్షియల్ ఉంటుంది sir, complete commercial.
Complete commercial equipment, home appliances equipment మన దగ్గర ఉండవు. Complete commercial snacks and food section, food truck కానీ స్నాక్స్ ఫుడ్ ట్రక్ కానీ వాళ్ళకి యూజ్ అవ్వడానికి అవుతుంది. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి మీకు 6,000 రూపీస్ పడుతుంది. దీనిలో బ్లాక్ కోటెడ్ వచ్చేసి మీకు 7,000 రూపీస్ పడుతుంది. అలానే ఇండియన్ది వచ్చేసి మీకు 17,500 పడుతుంది. అలానే హోటల్ షాపీ బ్రాండ్ వచ్చేసి 16,000 పడుతుంది. ఇది 1 ఇయర్ వారంటీతో, ఇది వారంటీతో, ఇది నో వారంటీ ప్రోడక్ట్స్. మీకు కావాల్సిన సెలెక్ట్ అనేది కస్టమర్ మీద ఉంటుంది. ఇప్పుడు చాలా మంది అంటారు నో వారంటీ ప్రోడక్ట్స్ అయితే మీకు ఏంటంటే చీప్గా ఉంటుంది. చీప్ ఉండదు. స్టార్టప్స్ వాళ్ళకి అయితే ఇది చాలా బాగుంటుంది ఎకానమీ. దీంట్లో వన్స్ వాళ్ళ బిజినెస్ కంటిన్యూడ్గా అవ్వగానే వాళ్ళు ప్రీమియం క్వాలిటీకి షిఫ్ట్ అవ్వచ్చు.
దాని యూజబుల్ బట్టి, వాళ్ళ వర్క్ బట్టి. అది చాలా మంది వేరే వాళ్ళు ఏంటంటే చీప్ ప్రోడక్ట్లో ఉంటుంది, లో క్వాలిటీ ప్రోడక్ట్స్ కావు అండి. ఏదైనా లో ప్రోడక్ట్స్ కావు. చైనాలో అన్ని పేర్లు మార్చి వాళ్ళ బ్రాండ్ మీద చేసుకుంటున్నారు. లో క్వాలిటీ ప్రోడక్ట్స్ అనేది కావు. బేసిక్ నీడ్ అనేది బేసిక్ నార్మల్ రేంజ్లో కావాలి ప్రోడక్ట్స్ ఈ. దాని తర్వాత ప్రీమియం రేంజ్ వస్తాయి. ఈ ప్రీమియం రేంజ్, ఈ premium range.
ఎక్కడ సార్ మన shop?
One town Naresh and Co, shop number 1, shop number 5, police station opposite. Naresh and Co, one town, shop number 5, 7799309799. Evening 6 to 9 queries కానీ, డౌట్స్ కానీ, ఎంక్వైరీస్ కానీ ఈవినింగ్ 6 to 9. వేరేగా ఎమర్జెన్సీ ఉంటే వాట్సాప్ చేయవచ్చు, వాయిస్ మెసేజ్ పెట్టేయవచ్చు. ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా సార్ కిచెన్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి, బేకరీ ఎక్విప్మెంట్స్ ఉంటాయి, స్నాక్ ఫుడ్ మిషన్ ఎక్విప్మెంట్ ఉంటాయి, ఫ్లోర్ మిల్ మిషన్స్ ఉంటాయి.
ఉంటాయి సార్ మీ దగ్గర ఎలాంటి మిషనరీ?
తర్వాత మన అగ్రికల్చర్ ఉంటాయి. ఎవరికైనా కస్టమైజ్ ప్రోడక్ట్ కావాలైనా కస్టమైజ్ ప్రోడక్ట్ చేసి ఇస్తాం మనం.